నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. వినుకొండ పట్టణంలో ఎన్ఎస్పి గ్రౌండ్ నందు రూరల్ పాస్టర్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్య అతిథిగా ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. క్రైస్తవ సోదర సోదరీమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. చీఫ్ విప్ మాట్లాడుతూ క్రిస్మస్ పండుగ ప్రేమ, శాంతి, త్యాగం యొక్క గొప్ప సందేశాన్ని లోకానికి అందిస్తుందని, ప్రతి ఒక్కరూ క్రీస్తు బోధనలను అనుసరించి జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు నాగశ్రీని రాయల్ తదితర నాయకులు పాల్గొన్నారు. వినుకొండ పట్టణంలో ప్రభుత్వ చీఫ్ విప్ కార్యాలయం నందు బుధవారం ప్రజల సమస్యలను పరిష్కరించే కార్యక్రమం ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు స్వయంగా ప్రజల నుండి వినతులను స్వీకరించి వారి సమస్యలను శ్రద్ధగా ఆలకించారు. వసతి, విద్యుత్, పెన్షన్లు, ఇళ్ల స్థలాలు వంటి పలు అంశాలపై వినతులు వచ్చాయి. చీఫ్ విప్ కొన్ని సమస్యలపై అక్కడికక్కడే అధికారులతో ఫోన్లో మాట్లాడి తక్షణమే పరిష్కరించాలని ఆదేశించారు. తమ సమస్యలను నేరుగా చీఫ్ విప్ కి చెప్పుకునే అవకాశం లభించడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. నియోజకవర్గ ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ వారి సమస్యలను త్వరితగతిన పరిష్కరించుకునేందుకు వారి సమస్యలను త్వరితగతిన పరిష్కరిస్తున్నందుకు వారు జీవీకి కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి కట్టుబడి ఉంటారని ఆయన తెలియజేశారు. వినుకొండ మండలంలోని కొప్పుకొండ మరియు కొప్పుకొండ తండ గ్రామాలలో పొలం పిలుస్తోంది కార్యక్రమంలో భాగంగా మండల వ్యవసాయ అధికారి జి వరలక్ష్మి పాల్గొని మాట్లాడుతూ రైతులు పంట నమోదు చేయించుకొని తాము పండించిన వరి ధాన్యాన్ని ధాన్యం కొనుగోలు కేంద్రం ద్వారా కనీస మద్దతు ధరకు అనగా గ్రేడ్ ఏ రకము రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, సాధారణ రకం క్వింటా రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు, డెబ్బై ఐదు కేజీలు గ్రేడ్ ఏ రకం పదిహేడు వందల తొంభై రెండు రూపాయలు, సాధారణ రకం డెబ్బై ఐదు కేజీలు పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలు. నాణ్యత ప్రమాణం ఉన్నట్లయితే ధాన్యం కొనుగోలు కేంద్రం ద్వారా విక్రయించుకోవచ్చునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ ఆరిఫ్, విహెచ్ఏ గోపి, గ్రామ పెద్దలు, రైతు సోదరులు పాల్గొన్నారు. ప్రభుత్వ చీఫ్ విప్ ప్రత్యేక సిఫార్సుతో వినుకొండ కొండపై వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయ నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు కోట్లు సీజీఎఫ్ నిధులు కేటాయిస్తూ సోమవారం రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయం నుండి ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో దేవాలయ నిర్మాణానికి రెండు కోట్ల నిధులు ప్రభుత్వం కేటాయించగా ఆలయ నిర్మాణం ఖర్చు అంచనా పెరగటంతో జీవి ఆంజనేయులు గుడి నిర్మాణానికి పెరిగిన అంచనాలను ప్రభుత్వానికి సిఫార్సు చేశారు. ఈ నిధులు మంజూరు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి జీవి ఆంజనేయులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.